హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము poondu kulambu తయారు చేసుకుందామండి. పూండు అంటే వెల్లుల్లిపాయలు అని అర్థం అండి. తమిళ్లో వెల్లుల్లిపాయలని పూండు అని పిలుస్తారు. తమిళియన్స్ ఈ పులుసు కోసము ఈ విధంగా చెప్తారండి. వయితుల ఇరుకర పుண்ணுకు రొంబ నల్లదు அப்படின்னு சொல்லுவாங்க. అంటే కడుపులో ఉండే పుండుకి చాలా మంచిది అని చెప్తారండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఈ poondu kulambu చాలా మంచిది అని చెప్తారు. ఈ పులుసు మీరు తిన్న తర్వాత frankley talks ఛానల్ని తప్పకుండా గుర్తు చేసుకుంటారండి. మంచి రెసిపీ పరిచయం చేశానని తలుచుకుంటారండి. ఈ పులుసులో ఏదైనా వెజిటేబుల్స్ ఫ్రై చాలా బాగుంటుంది. నేను ఆలూ ఫ్రై చేశానండి. అప్పడాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళే లేడీస్కి ఈ పులుసు చాలా బాగా ఉపయోగపడుతుందండి. రెండు మూడు రోజుల వరకు అస్సలు పాడవదండి. పులుసు ఉండే కొలది వెల్లుల్లిపాయలకి పులుపు, కారం, ఉప్పు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసు కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మనము మెంతులు వేసాం కదా, మెంతులు అసలు ఎక్కువగా బాగా ఫ్రై అవ్వకూడదండి, అంటే మాడిపోకూడదు. మాడితే పులుసు చేదు వచ్చేస్తుంది. ఇలా మనం జాగ్రత్తగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని పూర్తిగా చల్లార్చాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మనము రోట్లో వేసుకొని
దంచుకోవాలండి. రవ్వలా ఉండేలాగా దంచుకోవాలి. ఈ పులుసు కోసము అల్యూమినియం పాత్ర కానీ ఐరన్ ప్యాన్ కానీ వాడకండి. ఎందుకంటే మనం చింతపండు పులుపు వాడుతున్నాము కదా. ఇలా స్టీల్ ప్యాన్ కానీ మట్టి పాత్ర కానీ వాడుకోండి, అప్పుడే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. నేను అదే ప్యాన్లో సెవెంటీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు ఇలా చిటపటమని వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఆవాలు బాగా ఫ్రై అయితే పులుసు మంచి వాసనగా టేస్టీగా ఉంటుందండి, మరీ మాడిపోకూడదు. తరువాత ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ వరకు నాటు వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. అవునండి, నాటు వెల్లుల్లిపాయలు మాత్రమే వాడండి, హైబ్రిడ్ వెల్లుల్లిపాయలు అస్సలు వాడొద్దు. తర్వాత ఈ వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు చిన్న ఉల్లిపాయలు వేసుకోండి. చిన్న ఉల్లిపాయలు ఈ పులుసుకి చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న ఉల్లిపాయలు లేని వాళ్ళు మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోండి. ఐదు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ పులుసులో ఎక్కువ కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో చిన్న ఉల్లిపాయలు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక నేను చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి.
ఇప్పుడు మనము పులుసుకి సరిపడా కారం వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. మనము తర్వాత మిరియాల మసాలా కూడా వేస్తాం కాబట్టి పులుసు ఘాటుగా ఉంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని లో ఫ్లేమ్లో వన్ మినిట్ మనము ఈ ఆయిల్లో మసాలా అంతా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనము ఈ కారం మసాలా ఫ్రై చేసుకోవడం వలన పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి. ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజు టమాటాలను మెత్త పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలండి. ఈ పులుసుకి టమాటాలు మరీ ఎక్కువగా అస్సలు వేసుకోకండి. జస్ట్ గ్రేవీ కోసం మాత్రమే మనము టమాటా పేస్ట్ వేసుకున్నాము. ఇందులో వెల్లుల్లిపాయల ఫ్లేవర్ మాత్రమే ఎక్కువగా ఉండాలి. ఇలా మనము టమాటా పేస్టు బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పులుసుకు సరిపడా, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఒకసారి బాగా ఫ్రై చేసుకొని నేను ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ట్వంటీ గ్రామ్స్ వరకు చింతపండు నానబెట్టుకొని ఇలా చిక్కగా పులుసు తీసి పెట్టుకున్నాను. ఈ చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని ఒకసారి పులుసుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకున్నానండి. మీరు టేస్ట్ చూసుకొని పులుపుకి సరిపడా వాటర్ వేసుకోండి. ఈ పులుసు కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక గ్లాసు వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి పులుసుని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ఈ స్టేజ్లో ఉప్పు, కారం, పులుపు అన్నీ చెక్ చేసుకోండి. సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మనము ఈ పులుసు పైన మూత పెట్టాలండి. పులుసు పైన మూత పెట్టి లో ఫ్లేమ్లోనే వన్ మినిట్ మరిగించుకోవాలి. పులుసు ఒకసారి పొంగొచ్చేంత వరకు మరిగితే సరిపోతుందండి. ఇలా మనకి పులుసు ఒకసారి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిరియాల మసాలా పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. చూసి వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఒకసారి మిరియాల ఘాటు చెక్ చేసుకొని మీరు మరలా సరిపోకపోతే వేసుకోండి. నాకైతే రెండు టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనము ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ten to fifteen minutes లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలండి.
లో ఫ్లేమ్లో మరిగించడం వలన వెల్లుల్లిపాయకి పులుపు, ఉప్పు, కారం పట్టి చాలా టేస్టీగా సాఫ్ట్గా వెల్లుల్లిపాయలు కుక్ అవుతాయండి. నాకు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చిక్కగా పులుసు దగ్గరికి అయ్యిందండి. పులుసు ఇలా దగ్గరికి అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే poondu kulambu రెడీ అయిపోయింది.
చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేయండి. అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి.